బురద అన్నా నువ్వు.
పెన్షన్ ఎంత వస్తుంది? తెలీదా? ఏం చేస్తావు డబ్బులు? ఈ డబ్బులు ఏం చేస్తావు?
చెప్పు చెప్పు చెప్పు, పట్టుకో. ఒకసారి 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 వెనక అన్న, కొద్ది వెనక కాలు మట్ట. నా కెమెరా తీయన్న అసలు ఒకసారి అన్న, కెమెరా తీయన్న, ఇది వస్తుందన్న.
సర్వే చేసి నీ భూమి నీకు కాకుండా పక్కోడి అకౌంట్లో వేశారు. మా తాతల నుంచి నాకు ఎకరా ఉందని నేను రికార్డు మీద చూపిస్తే రీసర్వే చేసి యాభై సెంట్లు తగ్గించారు. మొత్తం అస్తవ్యస్తం చేశారు. ఎక్కడికి వెళ్ళినా ఇదే చదువు. ఏం చేయాలని ఆలోచన చేశాం. ఒకేసారి మళ్ళీ మనం చేయాలంటే చాలా సమస్య. అందుకే ఒక్కొక్క విడతకి రెండు మూడు గ్రామ పంచాయతీలు తీసుకొని భూముల మీద సమస్య ఉండకూడదు అని మళ్ళీ కార్యక్రమం చేసి మొదటి ఫేజులో నాకు ఇష్టమైన గ్రామం దత్తత గ్రామం బన్నువాడిని మొట్టమొదటిసారి రీసర్వే కింద తీసుకున్నాం. మొత్తం ఆర్డీఓ గారి సిబ్బంది అంతా రీసర్వే చేశారు. మీకున్న సమస్యలన్నీ జేసీ గారికి పంపించి అన్ని క్లియర్ అయ్యాయి. ఇంకా ఎవరికైనా ఈ గ్రామంలో ఈ పంచాయతీలో భూమి సమస్య ఉందంటే ఆర్డీఓ గారు చెప్పండి, అది కూడా పరిష్కరించి శాశ్వతంగా భూ సమస్య పరిష్కరించే కార్యక్రమం తీసుకుంటాం. రెండవది, ఆ రోజు మనం అడ్డు పెట్టాం. ఎందుకంటే బన్నువాడ రైతులకి చాలా నష్టం జరిగింది, చాలా నష్టపోయారు. ఎకరా భూమి ఉంటే మధ్యలో వెళ్ళి రోడ్డు వేశారు, ఇటు సగం ఇటు సగం అయింది, మిగతా భూమి పనికి రాకుండా అయింది. అలైన్మెంట్ మార్చమని అడిగాం, కానీ మన మాట వినేవాడే లేడు. వంశధార కాలువలన్నీ కప్పేశారు. కనీసం భూములకి నీరు ఇవ్వడానికి కలవట్లు కూడా కట్టలేదు. కానీ అడ్డగోలుగా రోడ్డేసి చాలా ఇబ్బందులు పెట్టారు. నేను ఒక రోజంతా మీ రోడ్డంతా తిరిగాను, ప్రతి గ్రామం దగ్గర ఆపాను. ఇది శాశ్వతంగా రోడ్డు అయిపోతే మళ్ళీ కష్టం వస్తుంది. ముందే సమస్యలు పరిష్కరించుకోవాలి. ఏ గ్రామానికి ఏ సమస్యలు ఉన్నాయి, కాలువల సమస్య, కల్వర్టు సమస్య, బ్రిడ్జి సమస్య, ఏ సమస్య ఉందని చెప్పి మొత్తం నేను ఆఫీసర్లందరూ తిరిగి అందరికి అడిగితే మీరు చెప్పినవన్నీ పదిహేను కోట్లు పెట్టి శాంక్షన్ చేశాం. అవన్నీ పనులవుతాయి. ఈ సంవత్సరానికి మీకు వంశధార సమస్య కానీ కల్వర్టు సమస్య కానీ లేకుండా ఆ రోడ్డు వేసే కార్యక్రమం తీసుకుంటాం.